BKPLD న్యూస్కి స్వాగతం. పి.డి.సి.సి బ్యాంకులో కొత్త మార్పులకు శ్రీకారం చైర్మన్ కామేపల్లి సీతారామయ్య. ప్రకాశం జిల్లా ఒంగోలులోని పి.డి.సి.సి బ్యాంకులో 103వ అంతర్జాతీయ సహకార దినోత్సవం పురస్కరించుకుని బ్యాంకు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పి.డి.సి.సి బ్యాంకు చైర్మన్ కామేపల్లి సీతారామయ్య పాల్గొని జెండా ఆవిష్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రకాశం జిల్లాలో 34 పి.డి.సి.సి బ్యాంకులు ఉన్నాయని, మా బ్రాంచ్ నందు అనేక సేవలు జరుగుతున్నాయని, రాబోయే రోజుల్లో ద్విచక్ర వాహనాలకు లోన్లు కూడా ఏర్పాటు చేస్తామని, 34 శాఖలో అధికారులకు బయోమెట్రిక్ పద్ధతి తీసుకొస్తామన్నామని, అందులో భాగంగా గత 40 సంవత్సరాలుగా దీర్ఘకాలంగా మాన్యువల్గా జరుగుతున్న రికార్డు అన్నింటినీ కేంద్ర కార్యాలయం బ్రాంచీలో ఇక మీదట ఈ రోజు నుండి డిజిటలైజేషన్ కార్యక్రమం చేపట్టడం జరుగుతున్నది. నూతనంగా స్వర్ణోత్సవ డిపాజిట్ స్కీమును మరియు వెహికల్ లోన్స్ ప్రవేశపెట్టామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పి.డి.సి.సి బ్యాంకు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
ప్రపంచం నిర్మించబడుతుంది అనే ఐక్యరాజ్యసమితి యొక్క ఇతివృత్తానికి దగ్గర సంబంధం పెనవేసుకుని ఉంది. ఇంకా లోతుగా చెప్పాలంటే ఈ రెండింటి ఇతివృత్తం ఒకటి. నేడు ప్రపంచం ఎదుర్కొంటున్న సవాళ్లు అయిన ఆర్థిక అస్థిరత, పర్యావరణ క్షీణత మరియు సాంఘిక అసమానతలు, వీటిని ఎదుర్కొని నిలబడి స్వయం సమృద్ధి, సుస్థిర మరియు సమతుల అవుతుంది. భూగోళంపై ప్రజాస్వామ్యం, ఆర్థిక ప్రజాస్వామ్యంపై పెరుగుదలపైన, సామాజిక న్యాయంలో సఫలత పైన మరియు అన్ని డిపార్ట్మెంట్స్, సెక్షన్స్ యొక్క కార్యకలాపాలన్నీ మాన్యువల్గా జరుగుతూ వచ్చినాయి. ఇంక ఇప్పటి నుంచి ఈ ఆఫీస్లోకి కన్వర్ట్ అవ్వడం జరుగుతూ ఉంది. అన్ని డిపార్ట్మెంట్స్ ఈ ఆఫీస్లోకి వెళ్తూ డిజిటలైజ్ రికార్డ్స్ కూడా డిజిటలైజ్ చేయడం జరుగుతుంది. పేపర్లెస్ బ్యాంకింగ్గా ఏకత్వం నాకు అప్పగించిన సంఘ బైలాల ప్రకారం నడుచుకుంటూ సభ్యుల అభ్యున్నతికి కృషి చేస్తూ తద్వారా మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. వర్ధిల్లాలి సహకార రంగం.
సహకార దినోత్సవం అనేది కేవలం మన దేశానికి సంబంధించింది కాదు, కానీ ఎంటైర్ ప్రపంచానికి సంబంధించింది. ఎందుకంటే బడుగు బలహీన వర్గాలు, పీడిత జనాలు ఎవరైతే ఉన్నారో ఈ పెట్టుబడిదారీ వ్యవస్థలో నుంచి కాపాడుకోవడానికి ఒక సంఘంగా ఏర్పడి వాళ్ళ పెట్టుబడులు వాళ్ళే పెట్టుకొని దాంట్లో నుంచి వచ్చిన లాభాల్లో లోన్స్గా తీసుకొని అభివృద్ధి చెందటమే దీంట్లో ముఖ్య ఉద్దేశం. దీన్ని గవర్నమెంట్ వారు చట్టాలుగా నిర్మాణం చేసి 1964 చట్టం ద్వారా ఇంప్లిమెంట్ చేసి పల్లెటూరుల్లో సంఘాలను ఏర్పాటు చేసుకొని పేద రైతుల్ని లోన్స్ ఇచ్చి వాళ్ళ యొక్క ఇన్పుట్స్ వ్యవసాయానికి ఎంతో తోడ్పడుతూ దేశాన్ని అభివృద్ధి చేసుకుంటూ వస్తున్నాం. ఎందుకంటే ఆ రోజు గాంధీ గారు కానీ పేదలు రైతులు దేశానికి చాలా ఉపయోగం అని చెప్పేసి ఆయన ఊహించి దీన్ని బలోపేతం చేయడానికి దీన్ని ముఖ్యంగా చేపట్టారు. నెహ్రూ గారు వీళ్ళంతా కూడా దీనికి చేయూతనిచ్చారు. అప్పటి నుంచి పంచవర్ష ప్రణాళికలు నిర్దేశించుకొని ప్రతి 5 సంవత్సరాలకి దీని మీద కాన్సన్ట్రేషన్ చేస్తూ వచ్చారు. అది ఇప్పుడు ప్రజెంటు మన భారత ప్రభుత్వం క్వాలిటీ కోసం కంప్యూటరైజేషన్ అనేది ఒక కార్యక్రమం చేపట్టి ఇప్పుడు మన సంఘాలన్నింటిలో కూడా కంప్యూటరైజేషన్ దాదాపు పూర్తి అయిపోయింది. ఇప్పుడు రన్నింగ్లో పెట్టుకుంటున్నాం. ఇప్పుడు మనము సొసైటీస్లో మాన్యువల్ రికార్డ్స్ లేవు, అంతా డిజిటల్ రికార్డే. మీరు ఏదైనా అమౌంట్ కట్టేస్తే వెంటనే మీకు డిజిటల్ రికార్డ్ ఇస్తారు సిస్టంలో.
నుంచి నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారంగా వారోత్సవాలు చేస్తూ ఉన్నారు, అంతర్జాతీయ సహకార దినోత్సవ వారోత్సవాలు. ఈ వారోత్సవాలలో కొన్ని కార్యక్రమాలు తీసుకొని, అంటే చెట్లు నాటడం, క్లీన్ అండ్ గ్రీను, సహకార అంటే పురోగతి గురించి, అట్లానే మహిళా రైతు సాధికారత, డిజిటల్ లిటరసీ, పరిసరాలు పరిశుభ్రత, ఇట్లాంటి కొన్ని అంటే ఏవేవైతే చేయాలో అవి తీసుకొని ఈ వారంలో ఈ నిర్వహించారు ఈ కార్యక్రమం. బ్రాంచ్ల నుంచి నేనైతే ఇక్కడ ఒక టౌన్ బ్రాంచ్లో ఒక చెట్టు నాటడం జరిగింది. తర్వాత ఈ సహకార వ్యవస్థ మనకి రైతులకి బాగా అని అందుకనే మన పాల సొసైటీ అని కానీ, మన కోల్ సొసైటీ కానీ, తర్వాత మన ఇట్లా డిసిసిబి సొసైటీస్ కానీ, ఇవన్నీ కూడా రైతుకి సహకరించే దానికోసమే ఈ సొసైటీలన్నీ ఏర్పడి రైతులకి సహకరిస్తూ ఉన్నాయి. ఈ రోజు ఈ సందర్భంగా మేము మా బ్యాంక్ తరఫున, మా డిసిసిబి బ్యాంక్ తరఫున మేము ఒక నిర్ణయం తీసుకున్నాం. అంటే ఒకటి ఏంటంటే, ఇక నుంచి మేము ఇక్కడ ఆఫీసులో
ఈ office
ఈ ఆఫీస్ అని స్టార్ట్ చేసి ప్రతిదీ కూడా, అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు కదా, పేపర్ తీసుకోవడం, పేపర్లెస్ Meetings ఉండాలి అని.
paperless bank.
వాళ్ళ మంత్రిత్వ శాఖల్లో కూడా వాళ్ళ క్యాబినెట్ మీటింగ్లో కూడా వితౌట్ పేపర్ వాళ్ళు చేస్తూ ఉన్నారు. అట్లానే మేము కూడా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. మా బ్యాంక్ ఎంప్లాయీస్ వాళ్ళ సహకారంతో అందరం కలిసి ఇక నుంచి ఎప్పుడు కూడా ఈ ఆఫీస్ అంటే పేపర్లెస్ ఆఫీస్ లాగా ఉండాలి. ఎవరు ఏమొచ్చినా కూడా మొత్తం స్కాన్ చేసుకొని ప్రతిదీ కూడా ఈ ఆఫీస్ ద్వారానే వెళ్ళాలని నిర్ణయించుకున్నాం. అది రేపు సోమవారం నుంచి మొదలెడతా ఉన్నారు మా బ్యాంకు ఉద్యోగస్తులు అందరూ కూడా. అట్లానే డిజిటలైజేషన్ కూడా అంతకుముందు పాత 25 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల నుంచి ఉన్న రికార్డ్స్ మొత్తం కూడా డిజిటలైజ్ చేస్తున్నాం. అంటే స్కానర్స్ తీసుకొచ్చి మొత్తం స్కాన్ చేసి అన్ని కాగితాలు భద్రపరుచుకొని వాటన్నిటినీ ఇక నుంచి డిజిటలైజ్ చేయాలని నిర్ణయించుకున్నాం. అది కూడా వీళ్ళు నెక్స్ట్ 1 వీక్లో స్టార్ట్ చేస్తా ఉన్నారు. అంటే ఇక నుంచి ఎప్పుడైతే మనకి ఈ ఆఫీస్ స్టార్ట్ అవుతుందో డిజిటలైజేషన్ కూడా సైమల్టేనియస్గా వెరీ నెక్స్ట్ డే నుంచి అది కూడా స్టార్ట్ అవుతుంది. అట్లానే మన డీజీఎం గారు చెప్పినట్టుగా డిపాజిట్ స్కీమ్ ఒకటి కొత్తగా లాంచ్ చేస్తూ ఉన్నారు. అంటే ఇంకా అది అంటే చేసే పనిలో ఉన్నారు. కొత్త ఇది అంటే మేము యాక్చువల్గా ఈరోజే చేద్దాం అనుకున్నాం, ఎందుకో సంభవం కాలేదు.
10th నుంచి సార్.
ఎప్పటి నుంచి?
10th నుంచి సార్.
10th నుంచి కొత్త డిపాజిట్ స్కీమ్ ఒకటి తయారు చేస్తున్నారు. అంటే సంవత్సరం 333 రోజుల్లో ఇంత చేయాలి, ఇంత వడ్డీ ఇస్తాం అంటే ఒక 1%, 0.5% వడ్డీ ఇంట్రెస్ట్ ఎక్కువ పెట్టుకొని అన్నిటికన్నా కూడా ఎక్కువ ఇవ్వాలని నిర్ణయించుకొని అది కూడా తయారు చేస్తూ ఉన్నారు. సో ఇట్లా మేము వచ్చిన తరువాత మేము తీసుకున్న నిర్ణయాలు ఒక్కొక్కటి
Golden years golden years అన్నారు.
ఒక్కొక్కటి ఈ ఆఫీస్ అని పేపర్లెస్ ఆఫీస్ లాగా చేసుకోవడం, అలానే ఈ వారోత్సవాలు, ఈ అంతర్జాతీయ సహకార దినోత్సవం తరఫున వారోత్సవాలు చేసుకోవటం కానీ, అట్లనే డిపాజిట్ స్కీమ్ ఒకటి తయారు చేసుకోవటం కానీ, అట్లనే స్వర్ణోత్సవం అంటే నెక్స్ట్ ఆగస్ట్లోనూ సెప్టెంబర్లోనూ Golden Jubilee celebrations.
నవంబర్లో 50 years complete.
So మన బ్యాంక్ స్టార్ట్ చేసి 50 years అవుతున్న సందర్భంలో మేము కూడా గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్స్ చేసుకోబోతున్నాం. ఆ రోజుకి మేము మా ఆఫీసు మా అంతా డిజిటలైజ్ అయిపోయి ఈ పాత ప్రెమిసెస్ ఈరోజు ఏదైతే చూశారో ఈ పాత ప్రెమిసెస్ లేకుండా ఉండాలని నిర్ణయించుకున్నాం. అది మా ఉద్యోగస్తులు అందరూ మేమంతా ఒక కుటుంబంలాగా తయారయ్యి.
శాయశక్తులా ప్రయత్నం చేసి మొత్తం మా ఆఫీస్ మొత్తం మార్చుకుంటాం. తర్వాత వచ్చే మా బ్యాంకు సేవలు మేము పెంచుకుంటూ పోతాం. డిపాజిట్స్ పెంచుకోవాలని, లోనింగ్ పర్ఫెక్ట్గా చేయాలని, రికవరీస్ పర్ఫెక్ట్గా చేయాలని నిర్ణయించుకున్నాం. సో మాకు పాత్రికేయ మిత్రులు అందరూ, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మాకు సహకరించాలని కోరుకుంటా ఉన్నాం. ఇప్పటి వరకు మా బ్యాంక్ మీద ఎవరో ఏదో అపోహలు ఏవో చెప్తా ఉంటారు, అవన్నీ మేము అవి తొలగించుకొని మా బ్యాంక్ గురించి మేము పాజిటివ్గా బయటకు వచ్చి ప్రతి ఒక్కటి మేము మీకు సహకరించి మీకు అందుబాటులో పెడతాం. మా ఇన్ఫర్మేషన్ మొత్తం మీరు మా గురించి కొద్దిగా పాజిటివ్గా థింక్ చేసి చెప్పాలని కోరుకుంటా సెలవు తీసుకుంటున్నాను. మాకు ఏదన్నా ఉంటే మా దృష్టికి తీసుకురావాలని కూడా కోరుకుంటాను. Thank you.